అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ నా గుండె చప్పుడు నువ్వే పార్ట్ వన్ సిక్స్టీ వన్. ఇద్దరు హాస్పిటల్కి బయలుదేరుతారు. అప్పటికే డాక్టర్ అన్ని చెకప్ చేసి పేషెంట్ని ఆపరేషన్ థియేటర్కి తరలిస్తుంటే వస్తారు హర్ష, అంజు. ఇక లేట్ చేయకుండా లోపలికి తీసుకెళ్లి ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. సింధూజని చూసి దగ్గరికి వెళ్తుంది అంజు. ఆమె ఫేస్లో టెన్షన్ కనబడుతుంటే ఆమె చెయ్యి పట్టుకొని ఏం కాదత్తయ్య అని కళ్ళతోనే సైగ చేస్తుంది. అందరూ కంగారుగా బయట అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఆఫ్టర్ సమ్ టైం లోపలి నుండి బయటికి వచ్చిన డాక్టర్ తలకున్న క్యాప్ని తీస్తూ, హర్ష గారు ఆపరేషన్ సక్సెస్ అయింది. ఒక త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టాలి. నెక్స్ట్ డే స్పృహలోకి వస్తారు, చూడొచ్చు. ఇప్పుడు ఎవరైనా ఒకరు మాత్రమే వెళ్ళి చూడండి అనగానే సింధుజని పంపిస్తాడు హర్ష. స్పృహలో లేని భర్తని చూసి కళ్ళు చెమ్మ చేరితే కష్టంగా ఆపుకుంటూ అతడిని చూస్తుంది. ముప్పై ఏళ్ల మన కాపురంలో ఏనాడు ఏ కలతలు రాలేదు. కానీ ఒక్కసారిగా ఎందుకిలా నన్ను ఇంతలా మోసం చేశారు అని మనసు అతడిని ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పలేని స్థితిలో ఉన్న భర్తని చూసి ఎలా బాధపడాలో అర్థం కావట్లేదు ఆమెకి. ఇక అక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని బయటకు వచ్చేస్తుంది సింధూజ. అలా రోజులు గడుస్తున్నాయి. రాజారావుకి కాస్త నయమైంది. సింధూజ భర్తని దగ్గరుండి ప్రేమగా సేవలు చేస్తుంది. కానీ ఏదో ఒక మూలన మాత్రం భర్త చేసిన మోసం గుర్తొచ్చినప్పుడల్లా బాధేస్తుంది. కానీ అతడి మీద కోపం రావట్లేదు. ఎందుకంటే అతని ఆస్తులు పోయినప్పుడే సెకండ్ భార్య వదిలేసి ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇక ఈమె కూడా వదిలిపెడితే చచ్చిపోతాడు అని భర్తని కంటికి రెప్పలా చూసుకుంటుంది సింధూజ. ఇక తప్పుని తెలుసుకుని పశ్చాత్తాపపడుతున్నాడు రాజారావు. సింధూజని పిలిచి కొడుకుని పిలవమని చెబుతాడు. హర్షకి అతనితో మాట్లాడాలని లేకపోయినా తల్లి ఫోర్స్ చేయడంతో ఇక దగ్గరికి వస్తాడు. నన్ను క్షమించు నాన్న, నీ కాళ్ళు పట్టుకుని క్షమించమని అడగాలనుంది. కానీ నాకంటే చిన్నవాడివి అని ఆగిపోతున్నాను. నీతో మాట్లాడాలన్నా నా ముఖం నీకు చూపించాలంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నన్ను క్షమిస్తావు కదూ అంటూ పూడుకుపోయిన గొంతుతో అనగానే, మీరు మారారంటే నాకు క్షమించడానికి అభ్యంతరం ఏమీ లేదు. కానీ మామ్ని బాధ పెట్టకుండా చూసుకోండి. తను ఏమాత్రం బాధపడ్డా నేను సహించలేను. లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఒక్క ఛాన్స్ ఇస్తున్నాను అనగానే, అయ్యో ఇంకా నా మీద నమ్మకం కుదరలేదా నాన్న? ఒక్కసారికే ఎలా నమ్మమంటారు? చూస్తానుగా మీరు ఎంత మారారో. ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. కొడుకు అంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వగానే బాధపడుతూ, కొడుకు నన్ను ఇంకా నమ్మట్లేదు సింధు అని అంటాడు రాజారావు. మీరు ఏం బాధపడకండి, మీరు చేసింది కూడా పెద్ద తప్పే కదా. అంత ఈజీగా ఎలా నమ్ముతాడు? మీరు బుద్ధిగా నడుచుకుంటే వాడికి నమ్మకం కుదురుతుంది. నన్ను క్షమించు సింధు, నేను నిన్ను ఎంత మోసం చేసినా నన్ను ఒక చిన్న పిల్లాడిలా చూసుకుంటున్నావు.
నీ కాళ్ళు పట్టుకున్నా తప్పులేదు సింధు అనగానే అంత మాట అనకండి, నాకు మీరే సర్వస్వం అనుకున్నాను, ఇప్పటికీ అనుకుంటున్నాను. ఆ నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకుండా వాడు చెప్పినట్లు నడుచుకుంటే మంచిది. సరే సింధు, నువ్వే చూస్తావుగా. ఇక అలా ఇద్దరూ కలిసిపోతారు. తండ్రి మారాడు అని హర్షకి అర్థమవుతుంది. అందుకే వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీతో ఉండడానికి ఒప్పుకున్నాడు. ఇక డాక్టర్ డిశ్చార్జ్ చేయమనడంతో అతడిని ఇంటికి తీసుకెళ్తారు. హర్ష తీసుకున్న అంజూస్ మాన్షన్కి కాదు, హెచ్వి హోమ్ స్టీడ్కి. ఇక అందరూ కలిసిపోయారు. సింధుజ, రాజారావు ఇద్దరూ ఒక దగ్గరే ఉంటున్నారు. నిత్య కిరణ్తో అత్తారింటికి వెళ్ళిపోయింది. ఇక అంజలి వాళ్ళకి కూడా సెమిస్టర్ స్టార్ట్ అయ్యాయి. స్టడీలో చాలా బిజీ అయిపోయింది అంజలి. హర్ష ఇటు స్టడీని అటు ఆఫీస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ క్షణం తీరిక లేకుండా ఉంటున్నాడు. ఒకరోజు స్కూల్ నుండి హర్షకి కాల్ వస్తుంది. ఈ టైంలో స్కూల్ నుండి ఎందుకు కాల్ చేస్తున్నారు అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు హర్ష. శ్వేత గురించి చెప్పగానే ఓకే మేడం, హా వస్తున్నాము, ఓకే అని కాల్ కట్ చేస్తాడు. వెంటనే అంజలికి కాల్ చేస్తాడు. క్లాస్ రూమ్లో ఉన్న అంజు ఆఫ్టర్నూన్ లంచ్ టైం కావడంతో అందరూ క్యాంటీన్కి వెళ్ళిపోతారు. మొబైల్ రింగ్ అవుతుండడంతో కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి అంటుంది. అది అంజు అని ఏదో చెబుతాడు అంజలికి. అంజు సంతోషంగా అవునా, అయితే సరే త్వరగా రండి స్కూల్కి వెళ్దాం అంటుంది. ఓకే అంజు వస్తున్నా అంటూ క్షణంలో అంజలి ముందు ఉంటాడు హర్ష. అంజలిని తీసుకొని స్కూల్కి వెళ్ళిపోతాడు. ఆఫీస్ రూమ్లో ఉన్న శ్వేతని తీసుకొని కారులో కూర్చోబెడుతుంది అంజు. హర్ష, అమ్మకి కాల్ చేసి చెప్పనా? ఇంటికి వెళ్ళాక తీరిగ్గా చెదు చెబుదువు కానీ ముందైతే ఇంటికి పద అంటూ ఫాస్ట్గా ఇంటికి పోనిస్తాడు. ఐదు నిమిషాల్లో ఇంటి ముందు ఉంటుంది కార్. ఇక ఆమెని బయటే ఉంచి మొదటగా సింధుజకి కాల్ చేసి మ్యాటర్ చెబుతుంది. ఏమైంది అంజు? శ్వేతని ఇంట్లోకి తీసుకెళ్ళు అంటాడు హర్ష. తను ఇప్పుడే ఇంట్లోకి రాకూడదండి, అమ్మ వాళ్ళు వచ్చాక పద్ధతిగా ఆమెకు సాంప్రదాయంగా కూర్చోబెడతారు. ఆగు హర్ష అంటుంది. అలాగని ఎంతసేపు బయట ఉంచుతావు? కార్లోనే ఉంది కదా. సరే ముందైతే మామ్కి కాల్ చేయి. అంతలో సింధుజ కాల్ లిఫ్ట్ చేయడంతో అత్తయ్య శ్వేత పెద్దదైంది, ఇంటికి రండి అని చెప్పగానే ఆమె సంతోషంగా అవునా, చాలా మంచి విషయం చెప్పావు అంజు, సరే ఇప్పుడే వస్తున్నా అంటూ ఇంటికి చేరుకుంటుంది సింధుజ. సింధుజతో మాట్లాడి వెంటనే లక్ష్మికి కాల్ చేస్తుంది. ఆమె కూడా మ్యాటర్ చెప్పడంతో లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ కూతురు తన ఇంట్లో ఉంటే బాగుండు అనిపించింది. కానీ ఏం చేస్తాం. ఇక అక్కడి నుండి పద్మని తీసుకొని సిటీకి బయలుదేరుతారు. అంతలో సింధుజ రావడంతో సాంప్రదాయంగా ఎలా కూర్చోబెట్టాలో అమ్మలక్కలు అందరినీ పిలిచి ఎక్కువసేపు బయట ఉంచకూడదు అని లక్ష్మి వాళ్ళు రాకముందే కూర్చోబెడుతుంది. ఇక కూర్చోబెట్టిన కాసేపటికి లక్ష్మి పద్మ రావడంతో కూతుర్ని చూసి సంతోషపడతారు. లక్ష్మి సింధుజ దగ్గరికి వచ్చి నీ రుణం ఎలా తీర్చుకోవాలి సింధు? నా పిల్లలని నీ పిల్లల్లాగా చాలా ప్రేమగా చూసుకుంటున్నావు. నీకు ఏమి ఇచ్చినా తక్కువే అని బాధపడుతుంది లక్ష్మి. అలా అనకు లక్ష్మి, నాకు మీరు తప్ప ఎవరున్నారు చెప్పు. సరే కానీ ఐదు రోజులు దాటిన తర్వాత ఊరికి తీసుకెళ్తాను అంటుంది. అదేంటి నా కోడలిని ఇక్కడనే ఇంట్లోకి తోలుకుంటాను అనగానే వద్దు, ఇప్పటికే నీ రుణంలో చాలా ఉండిపోయాను నేను. కానీ పద్ధతి ప్రకారం కూతురు అత్తారింట్లో చేయడం పద్ధతి కాదు, నీకు కూడా తెలుసు కదా అనగానే సరే అంటుంది సింధూజ. ఇక అంజలి ఆనందానికి హద్దే లేకుండా పోయింది ఇంట్లో వాళ్ళందరినీ చూస్తుంటే. ఇక సెమిస్టర్ రాయ రావడంతో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంది అంజు. హర్ష, అంజలి, కిరణ్, నిత్య ఎగ్జామ్స్ బాగా రాస్తారు. ఫైవ్ డేస్ కంప్లీట్ అయ్యాయని శ్రీనివాసపురం తీసుకెళ్తారు శ్వేతని. ఇక లక్ష్మి ఆమె కూడబెట్టిన డబ్బులతో బిడ్డకి ఉన్నంతలో ఫంక్షన్ చేస్తుంది. శ్వేతకి చీర సారే తీసుకొస్తానని అంజలి చెప్పడంతో మిగతావి అన్నీ లక్ష్మి చూసుకుంటుంది. వీళ్ళకి ఎగ్జామ్స్ కూడా అయిపోవడంతో రేపు ఫంక్షన్ అనగా ఈ రోజే శ్రీనివాసపురం బయలుదేరతారు అందరూ. అంజలి చెల్లికి మెహందీ పెట్టి చాలా బాగా రెడీ చేస్తుంది. శ్వేత కూడా అంజలి పోలికలే చాలా అందంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఫంక్షన్ కావడంతో ఊర్లో బాగా తెలిసిన వాళ్ళనే పిలుస్తుంది లక్ష్మి. ఇక అన్ని కార్యక్రమాలు అంజలి చేతనే చేయిస్తుంది. ఫంక్షన్ స్టార్ట్ అవ్వడంతో గ్రీన్ కలర్ చీరలో గోల్డ్ కలర్ బ్లౌజ్ అంజలి అంతా కాకపోయినా పెద్దగానే ఉంటుంది జడ. జడకి పూల జడ వేసి ముఖానికి కాస్త మేకప్ అద్ది చెవులకి జుమ్కీలు, కాళ్ళకి పట్టీలు, చేతులకి నిండుగా గాజులు వేసి ముస్తాబు చేస్తారు నిత్య, అంజలి, సుష్మా. చాలా ముద్దుగా ఉంటుంది శ్వేత. బబ్లీగా ఉన్న బుగ్గలు, పింక్ షేడ్లో ఉన్న లిప్స్, మేనిఛాయ రంగు ఆమెది. ఇక స్టేజ్ మీదకి తీసుకొని ఒడిలో పండ్లు, ఫలాలు, సారే నింపుతారు. అలా శ్వేత శారీ ఫంక్షన్ ఊర్లో వాళ్ళ అందరి సమక్షంలో ఉన్నంతలో బాగా జరిపిస్తుంది లక్ష్మి. అంజలి, హర్ష స్టేజ్ మీదకి వచ్చి ఆమెకి అక్షింతలు వేసి ఆశీర్వదించి గోల్డ్ చైన్ తీసి ఆమె మెడలో వేస్తుంది అంజు. నిత్య, కిరణ్ కూడా ఆమెని ఆశీర్వదించి గోల్డ్ రింగ్ పెడతారు. అలా ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వచ్చి శ్వేతని ఆశీర్వదించి వారు తెచ్చిన గిఫ్ట్ని ఆమె చేతిలో పెట్టి భోజనాలు చేసి వెళ్ళిపోతారు. అలా ఆ రోజు ఫంక్షన్ బాగా జరుగుతుంది. లక్ష్మి అంజలి దగ్గరికి వచ్చి, అంజమ్మ పెళ్ళైనప్పటి నుండి రెండు రోజులు కూడా ఇక్కడ లేవు, ఒక రెండు రోజులు ఉండిపో తల్లి అంటుంది లక్ష్మి. ఆ మాటకి తల్లిని చూస్తే బాధగా అనిపిస్తుంది. కానీ ఆ మాట హర్షకు చెబితే ఏమంటాడో అన్న భయం. అమ్మా ఆయన ఏమంటారో ఏంటో, ఆయనను అడిగి ఉండమంటే ఉంటాను, లేకపోతే కోప్పడతారమ్మా అని సర్ది చెబుతుంది తల్లికి. సరే తల్లి, అల్లుడు గారిని అడిగి చెప్పు, ఉండమంటేనే ఉండు, లేకపోతే లేదులే అనగానే సరే అమ్మా అని హర్ష దగ్గరికి వెళ్ళి బేబీ అంటూ గోకుతుంది. ఏంటి పాప గోకుతున్నావు, ఏం కావాలి అంటాడు. అది మరేమో హా ఏంటి నేను ఈరోజు ఎలా ఉన్నాను అని నిలబడి వయ్యారంగా తిప్పుతూ అడుగుతుంది. వేసిన వేషాలు చాలు కానీ ఏ విషయమేంటో చెప్పు అనగానే, అది పెళ్ళైనప్పటి నుండి ఇక్కడ లేను కదా, అమ్మ ఒక రెండు రోజులు ఉండిపోమ్మంటుంది, ఉండనా అనగానే, నాకు తెలిసే నీ వేషాలు, ఈ మంత్లో టోర్నమెంట్ ఉంది మర్చిపోయావా, అది గెలిచి కప్పు తీసుకురా, అప్పుడు టూ డేస్ కాదు వన్ వీక్ ఉండు అనగానే మూతి తిప్పుకుంటుంది అంజు. నువ్వు ఎలా తిప్పినా నేను చెప్పేదే ఫైనల్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక టూ డేస్ ఉంటే ఏమవుతుంది, ఛీ మొండి మొగుడు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళి లక్ష్మికి చెబుతుంది. సరే తల్లి నీ ఇష్టం అంటుంది. ఇక నైట్ భోజనాల తర్వాత ముచ్చట్లు చెప్పుకుంటూ నిద్రలోకి జారుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లేచి ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోతారు. తల తిప్పి అంజుని చూస్తాడు హర్ష. మూతి ముడుచుకొని కూర్చుంటుంది పాప. ఏమైంది, ఎందుకలా ఉన్నావు? నాకేమైంది, బానే ఉన్నానుగా అంటుంది ఫేస్ని విండోలో దూర్చి. లుక్ ఎట్ మీ అంటాడు అంతే సీరియస్గా. చూడదు అంజలి. నిన్నే ఇటు చూడు అంటాడు మళ్ళీ. తల తిప్పి హర్షని చూస్తుంది చెమ్మచేరిన కళ్ళతో. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? సరే నాతో రావడం ఇష్టం లేదు కదా, నిన్ను దింపి వస్తాను పద అంటూ కార్ని టర్న్ చేస్తుండగా ఆగు అంటుంది. ఏంటి అంటాడు. వద్దు ఇంటికే వెళ్ళు, నీకు ఇష్టం లేదు కదా, నిన్ను ఏడిపించుకుంటూ తీసుకెళ్లడం నాకు ఇష్టం లేదు. అదేం లేదు హర్ష, ఇంటికి వెళ్దాం పదా, నీకు ఈ వీక్లో టోర్నమెంట్ ఉంది, టూ డేస్ అక్కడే గడిపితే ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తావు అనగానే, నువ్వు చెప్పింది కూడా నిజమే, ఇంటికి వెళ్దాం పదా అంటుంది. ఇక ఆమె అలా అనగానే సిటీకి బయలుదేరుతారు. అంతలో ఇల్లు రాగానే కార్ పార్క్ చేసి లోపలికి వెళ్తారు. ఇక ఊర్లోకి వెళ్ళి బాగా టయర్డ్ అవ్వడంతో ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలుతుంది. హర్ష కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడుకున్న పాపని చూడగానే చిన్నగా నవ్వుతూ దగ్గరికి వెళ్ళి బుజ్జిగా ముడుచుకొని పడుకున్న ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుండి లేస్తుండగా చెయ్యి పట్టుకుంటుంది అంజు. సైడ్ స్మైల్తో వెనకకు తిరిగి చూసి ఏమైంది బేబీ అంటాడు. ఎక్కడికి వెళ్తున్నావు? ఆఫీస్కి వెళ్తున్నాను అనగానే కాసేపు ఉండొచ్చు కదా అంటుంది మూతి ముద్దుగా పెట్టి. ఏమైంది పాప? నీ మీద ప్రేమైంది. ఇప్పుడు ఏం కావాలంట? నువ్వే కావాలంట అన్న నెక్స్ట్ సెకండ్లో పాప లిప్స్ లాక్ అవుతాయి. అతడి చేతులు ఎక్కడెక్కడో తడుముతుంటే ఒంట్లో నరాలు జివ్వుమంటాయి అంజలికి. అతడిని గట్టిగా చుట్టేస్తుంది. పెదవులు వదిలి, నిన్న పట్టు చీరలో చాలా సెక్సీగా ఉన్నావు బేబీ, నిన్నటి నుండి చాలా కష్టంగా ఓపిక పట్టాను, మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతున్నావు? టయర్డ్ అయ్యావు కదా అందుకే అనగానే, నీతో ఇలా ఉంటే అలసట అనేది ఉండదు, ఇప్పుడు మరి ఏం చేద్దాం? ఏం చేద్దామని నన్నే అడుగుతావేంట్రా నా మగడా? ఆ మాటకి కసుక్కున భుజాన్ని కొరుకుతాడు. ఆమె కొంగు పట్టి లాగి పక్కన పడేసి ఆమె ఎత్తు పల్లాలు కొలుస్తుంటే ఆమెలోని వెచ్చటి ఆవిర్లు బయటకు వస్తుంటే రూమ్ అంతా నిట్టూర్పులు విడిచి చాలా రోజుల విరహాన్ని ఆమె కౌగిట్లో తనివి తీరా బంధించి ఇద్దరి శరీరాలు పెనవేసుకొని వారి ఇరువురి తనువులు ఒకటిగా మారిపోయాయి. గుండెల మీద ఉన్న ఆమెను చూసి చిన్నగా కన్నుగీటి అమంతం ఆమెను హత్తుకున్నాడు. పక్కన ఉన్న బట్టలు తీస్తుండగా ఆమె చెయ్యి పట్టి ఆపి ఆమెను కిందకి చేర్చి మళ్ళీ ఆమెలోకి చేరడానికి సిద్ధమయ్యాడు. కళ్ళు ఇంతవి చేసి చూస్తుంది అంజు. మళ్ళీనా, వద్దు బాబు అంటుండగా ఆమె మాటని బయటకి రానివ్వకుండా నోట్లోనే ఆపేసి ఆమె అదరాలని అందుకుంటాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for listening.